జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదునాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగము ఇరవై ఒకటవ శ్లోకము. కైర్లింగైః త్రీన్ గుణాన్ ఏతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. హో కృష్ణ, సత్వరజస్తమో గుణముల బారిన పడనటువంటి వాడు, ఈ సత్వరజస్తమో గుణములను అతిక్రమించినటువంటి వాడు ఎట్లాంటి లక్షణాలు కలిగి ఉంటాడు, ఎట్లా ప్రవర్తిస్తూ ఉంటాడు, అసలు ఏ రకంగా ఈ మూడు గుణముల బారిన పడకుండా ఉండగలుగుతూ ఉన్నాడో నాకు చెప్పవా అని అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని అడుగుతూ ఉన్నాడు. మనమంతా అర్జునుడి స్థానములో ఉండి ఆ మూడు గుణముల బారిన పడకుండా ఉండటము కోసం శ్రీకృష్ణ భగవానుడు చెప్పబోయేటటువంటి విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నము చేస్తూ అర్జునుడి మాటలను మన పలుకులలో ఈ రకంగా ఆవిష్కరిద్దాం. కైర్లింగై స్త్రీన్ గుణాన్ ఏతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథంచైతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి గజేంద్ర మోక్షణము అనే కథను వివరిస్తూ గజేంద్రుడు చేస్తూ ఉండేటటువంటి భగవానుడిని చేస్తూ ఉండేటటువంటి ప్రార్థనను చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యహ స్వ ఆత్మని ఇదం నిజమాయయా అర్పితం క్వచిత్ విభాతం క్వచ తత్ తిరోహితం అవిద్ధ దృక్ సాక్షి ఉభయం తదీక్షతే సహ ఆత్మమూలః అవతు మాం పరాత్పరః. యస్వాత్మనీదం నిజమాయయార్పితం క్వచిద్విభాతం క్వచ తత్తిరోహితం అవిద్ధదృక్సాక్షి ఉభయం తదీక్షతే స ఆత్మమూలోవతు మాం పరాత్పరః. ఒక పరి జగములు వెలినిడి ఒక పరిలో పలికి గొనుచున్ ఉభయము తానై సకలార్ధ సాక్షియగునయ్య కలంకునిన్ ఆత్మమూలు నర్దితలంతున్.
ఓయి భగవంతుడా, ఈ సకల జగత్తు అంతా కూడా సృష్టికి ముందు ఏ పేరు లేకుండా, ఏ రూపము లేకుండా, నామరూపములు లేకుండా నీలోనే ఉంటుంది కదా ఈ సకల జగత్తు అంతా. అందుకని నీకంటే ఈ జగత్తు వేరుగా గోచరించదు. హే భగవన్, అయితే నువ్వే నీ సంకల్ప ప్రభావము చేత మళ్ళీ సకల చేతనాచేతనములన్నింటినీ, నీలో ఉన్నటువంటి సకల చేతనాచేతనములన్నింటికీ రూపమిచ్చి పేరు ఇచ్చి బయటకు కనిపించేటట్టుగా ఈ రకంగా స్థూలమైనటువంటి జగత్తును ఆవిర్భవింపచేస్తావు కదా ఓ ఈ పరమాత్మ. అందుకని ఈ సకల పదార్థములు నీకు తెలుసు, సకల వస్తువులు నీకు తెలుసు, అన్నింటినీ ఒక్కసారిగా చూడగలిగినటువంటి వాడివి నువ్వే. హో పరాత్పరా, నువ్వే నాకు రక్షకుడివి తండ్రి, నిన్నే నేను శరణు వేడుకుంటున్నాను అంటూ గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము. కైర్లింగై స్త్రీన్ గుణాన్ ఏతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథంచైతాన్ త్రీన్ గుణానతివర్తతే. కైర్లింగై స్త్రీన్ గుణానేతానతీతో భవతి ప్రభో కిమాచారః కథంచైతాన్ త్రీన్ గుణానతివర్తతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.